తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఈ మధ్య కాలంలో చాలా మంది వెండి విగ్రహాలని పూజలో పెట్టి పూజిస్తూ ఉన్నారు, పూజలు చేస్తున్నారు. నిజంగా వెండి విగ్రహాలను పెట్టి పూజించవచ్చా?
తప్పకుండా తెలియజేస్తున్నామా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి స బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. నిజానికి విగ్రహము అన్నదానికి అర్థం ఏమిటి అంటే గనక, దేవుడి యొక్క ప్రతిబింబాన్ని మనం నిత్యం దర్శించుకోవడానికి, నిత్యము ఆరాధించడానికి ఒక విగ్రహ రూపకంగా మనము ఒక లోహాన్ని తయారు చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
అందులో లోహంలో చెప్పినటువంటి ప్రధానమైనటువంటి లోహాలు ఏంటంటే పంచలోహాలతో విగ్రహాలు ఉండాలి అని చెప్పినటువంటి నియమం ఒకటి చెప్పారు.
హ్మ్.
లేదా రాగి కానీ ఇత్తడి కానీ ఇవి చేసుకోవాలని మన సనాతన ధర్మం చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడున్న జనరేషన్లో వెండితోనూ బంగారంతోనూ కొన్ని కొన్ని విగ్రహాలు, అందులో కొన్ని విగ్రహ కొన్ని విగ్రహాలు మాత్రమే చేసుకోవాలి అని చెప్పింది శాస్త్రము.
హ్మ్.
అలాంటి దాంట్లో సత్యనారాయణ స్వామి మూర్తి ఒకటి ఉంది, అది బంగారంతో చేయించుకోవచ్చు, వెండితో చేసుకోవచ్చు.
హ్మ్.
లక్ష్మీదేవి యొక్క ప్రతిమలు ఉంటాయి, అది బంగారంతో కానీ వెండితో కానీ చేసుకోవచ్చు.
హ్మ్.
కొన్ని కొన్ని ప్రతిమలకు మాత్రమే ఎగ్జంప్షన్స్ ఉంది, కానీ ప్రతి ఒక్క విగ్రహాన్ని వెండితో చేసుకోవడము, బంగారంతో చేసుకోవడము, లేదా వాళ్ళ ఐశ్వర్యాన్ని వాళ్ళ దాపును చూపించుకోవడానికి ప్రతిదీ కూడా వెండి బంగారం పెట్టుకోవడము, ఇవన్నీ కూడా దరిద్రానికి సంకేతము అని చెప్పేసి జ్యోతిష శాస్త్రం చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఈ విగ్రహ ఆరాధన అనేటటువంటిది పంచలోహానికి మాత్రమే చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకోటి, ఇప్పుడున్నటువంటి ఇండ్లల్లో చాలా మట్టుకు ఎన్నో విగ్రహాలు పెట్టుకుంటున్నారు, ఎన్నో పటాలు. ఒక ఇంట్లో అయితే రూమ్ నిండా దేవుడి పటాలు, రూమ్ నిండా దేవుడి విగ్రహాలు, మరి అన్ని పెట్టుకుంటున్నారు, ఆరాధన చేస్తున్నారంటే ఏమీ ఆరాధన లేదు.
హ్మ్. హ్మ్.
కనుక మనం పెట్టుకోవడం గొప్పతనం కాదు, దాన్ని ఆరాధించడం. నువ్వు ఒక్క విగ్రహం పెట్టుకున్నావా, ఒక ఫోటో పెట్టుకున్నావు, నువ్వు దాన్ని ఆరాధించడం అనేటటువంటిది నీకు కావాలి తప్ప, నువ్వు ఏదో అందరూ చూస్తారు కదా అని చెప్పేసి ఇంటి నిండా వెండి విగ్రహాలు పెట్టుకోవడము, బంగారు విగ్రహాలు పెట్టుకోవడం, ఇంటి నిండా కలర్ కలర్ దేవుళ్ళ ఫోటోలు పెట్టుకోవడము, దేవుళ్ళ ఫోటోలు పెట్టుకోవడము, ఇవన్నీ కూడా మనిషి యొక్క గర్వానికి సంకేతంగా చూపిస్తాయి.
హ్మ్. హ్మ్.
గర్వం ఎప్పుడు మనిషిలో బయటపడుతుంది అని అంటే, అరే నా దగ్గర ఇన్ని వస్తువులు ఉన్నాయి, అరే నా దగ్గర ఇంత బంగారం ఉంది, నా దగ్గర ఇన్ని వెండి వస్తువులు ఉన్నాయి అని దేనికి ప్రతీక అంటే గర్వానికి ప్రతీక. అరే అంటే నీ దగ్గర లేదు అని కించపరచడానికి అవి సంకేతాలుగా చూపిస్తూ ఉండేటటువంటి వాళ్ళు.
హ్మ్.
పూర్వకాలంలో ఎలా ఉండేది అని అంటే గనక, ఇంట్లో ఎలా ఉండేదంటే కేవలం ఇంటి దేవుడి యొక్క పటము, లేదా ఇంటి దేవుడి యొక్క విగ్రహము, లేదా ఇంట్లో ఈ గరిక బుడ్డీలు పెట్టేటటువంటి కుండతో చేసినటువంటి గరిక బుడ్డీలు ఇప్పటికీ కొంతమంది సాంప్రదాయంలో పెడుతూ ఉంటారు.
హ్మ్.
అలాంటివి మాత్రమే పెట్టుకునేవారు తప్ప ఇలా పది పది విగ్రహాలు, ఇరవై ఇరవై విగ్రహాలు, ఇరవై ఇరవై ఫోటోలు ఇలా పెట్టేవారు కాదు.
హ్మ్.
నిజానికి ఒక ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు మన ఇంటి దేవుడి పటము, లేదంటే మన నిత్యము ఆరాధించే ఇష్టదైవము అని అంటాం, నిత్యం ఆరాధించే దేవుడి పటం, ఇవి మాత్రమే ఉండాలి. కానీ ఇల్లంతా దేవుడి విగ్రహాలు కానీ దేవుళ్ళ పటాలు కానీ ఎప్పుడూ కూడా నింపకూడదు, అలా పెట్టకూడదు కదా. ఒకవేళ పెట్టినట్టయితే నువ్వు ప్రతి ఒక్క విగ్రహానికి షోడశోపచార పూజ చేయాలి. ప్రతి ఒక్క పటానికి నువ్వు ప్రతి నిత్యము గంధంతో, పసుపుతో, కుంకుమతో అలంకరణ చేసి పువ్వు, ఫలమో, పత్రమో, పుష్పమో ఏదో ఒకటి సమర్పిస్తూ ఉండాలి.
హ్మ్.
అలా చేస్తేనే దానికి శక్తి, నువ్వు చేసిన దానికి, నువ్వు పెట్టుకున్న దానికి ప్రతిఫలం అనేది వస్తుంది. కానీ నువ్వేం చేస్తున్నావు?
హ్మ్.
కేవలం అలంకరణ కోసం మాత్రమే విగ్రహాలు పెడుతున్నావు.
హ్మ్.
కేవలం నా పూజా మందిరము చాలా అద్భుతం కనిపించాలని చెప్పేసి పటాలతో నింపేస్తున్నావు తప్ప దానికి పూజ లేదు, పునస్కారం లేదు, ఏమీ లేదు. ఇప్పుడైతే చాలా కొంతమంది ఏం చేస్తున్నారు అంటే దీపం కూడా పెట్టడం మానేసి అదే చిన్న బల్బు లాంటిది పెడుతున్నారు.
లైట్. ఆ!
ఆ ఎలక్ట్రికల్ బల్బు ఏదో పెడుతున్నారు, దీపం పెట్టడమే మానేశారు.
హ్మ్.
ఎందుకు అని ఎందుకు అని క్వశ్చన్ అడిగితే కనుక, గురుగారు ఒక్కొక్కసారి ఉండం కదండి, ఉండనప్పుడు కనీసం వెలుతురు ఉండాలి అని చెప్పేసి ఈ బల్బు పెట్టామండి అని చెప్పేసి చాలామంది దాన్ని సమర్థించుకుంటూ వచ్చారు. నువ్వు ఎంత ఆర్టిఫిషియల్గా బల్బు పెట్టినా నువ్వు ఆ దేవుడి దగ్గర ఒక చిన్న దీపం పెట్టకపోతే నువ్వు ఇంటి నిండా ఇలాంటి వెలుతురు సవా లక్ష పెట్టుకున్నా నీ ఇంట్లో చీకటే ఉంటుంది.
హ్మ్.
వెలుతురు అన్నదానికి అర్థం ఏమిటి? దీపము. దీపమే ప్రధాన. నువ్వు ఇంటి నిండా ఏమి లైట్లు వేసుకోకు, నీ ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగినా నీ ఇంటికి ఎంతో పాజిటివ్ పాజిటివ్నెస్ వస్తుంది. ఒక అద్భుతమైనటువంటి శక్తి నీ ఇంట్లో గెయిన్ అయి కూర్చుంటుంది. నువ్వు అలాంటిది చూసుకోవాలి. కానీ నేను ఒక చిన్న బల్బు పెట్టాను, నేను ఇంటి నిండా విద్యుత్ కాంతులు పెట్టుకున్న, విద్యుత్ కాంతుల వల్ల ఏమీ రాదు. ఏదో మన కంటికి కనిపించడానికే విద్యుత్ కాంతులు తప్ప నువ్వు ఇంట్లో పాజిటివ్గా ఉండడానికి, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ పోవడానికి నీకు ప్రధానంగా పనికొచ్చేది దీపము మాత్రమే వస్తుంది.
హ్మ్.
అలాంటి దీపాన్ని వెలిగించడం ద్వారా నీ జీవితంలో మంచి జరుగుతుంది. కానీ వెండి విగ్రహాలు పెట్టుకోవడం ద్వారానో, చాలామంది వెండి విగ్రహాలు పెట్టుకుంటారు, దానికి సరైనటువంటి పూజలు చేయరు, ఏమీ చేయరు.
అవును.
ఒక లోహాన్ని నువ్వు పూజగా పెట్టుకున్నావు అంటే దాని ఇప్పుడు వెండి విగ్రహం కానీ బంగారు విగ్రహం కానీ పెట్టుకుంటే గనక దానికి నిత్యము షోడశోపచార పూజ ఉండాలి, నిత్యము దీపారాధన ఉండాలి.
హ్మ్.
కానీ మనిషి జీవితంలో మనం అనుకోకుండా ఊరికే వెళ్ళవలసి వస్తుంది, లేదు ఎక్కడికైనా ఆ విగ్రహాలు అలే అలాగే ఉండడం ద్వారా కూడా అది, ఎందుకంటే వెండి బంగారం ఇవన్నీ కూడా కలియుగంలో మనిషికి అహంకారాన్ని పెంచేటటువంటివి కనుక అలాంటివి పెంచు పెట్టుకోకూడదు.
అవును. హ్మ్.
నువ్వు పంచలోహాలతో పెట్టుకో, లేదు కుదరలేదు రాగో ఇత్తడో ఏదో ఒకటి దొరుకుతుంది, అలాంటి విగ్రహాలు పెట్టుకోవాలని జ్యోతిష్ శాస్త్రం చెప్పింది తప్ప నువ్వు సరే వెండి విగ్రహాలు పెట్టుకున్నా కానీ బంగారు విగ్రహాలు పెట్టుకున్నా కానీ నువ్వు నీ చేత్తో దానికి రోజు షోడశోపచార పూజ చేస్తున్నావా అది తెలుసుకో. అలా చేయకపోతే అవి నువ్వు పెట్టి ఎంత గర్వాన్ని పెంచుకుంటున్నావో అవి పెట్టడం ద్వారా నీ యొక్క పతనం అనేది ఆ రోజు నుంచి ప్రారంభమవుతుంది. కనుక ఎప్పుడూ అలా చేసుకోకూడదు. అందుకే ఈ వెండి విగ్రహాలు పెట్టకూడదన్నారు. కానీ పెట్టుకోవడంలో దోషము అని చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే ఉన్నవాడు పెట్టుకుంటాడు, ఉన్నవాడు ఏం చేస్తాడంటే భక్తి ఎక్కువైపోయి నిత్యం పూజ చేస్తుంటాడు.
హ్మ్.
పూజ చేసుకుంటే ఏమీ దోషం లేదు. పూజ చెయ్యక అలాంటి విగ్రహాలు పెట్టి పూజ చేయకపోతే దోషము అని చెప్పేసి సనాతన ధర్మం నిర్ణయించింది. కాబట్టి ఇలాంటివి పెట్టుకోకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే మన జీవితంలో మనం ఎలా ఉంటామో తెలియదు, మన ఇంట్లో ఎలాంటి చెడు జరుగుతుందో మనకు తెలియదు.
హ్మ్.
ఒకవేళ బై మిస్టేక్ ఆ పూజ కనుక ఆగిపోతే దాని ఎఫెక్ట్ కూడా మనిషి మీద పడి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులకు గురవుతాడని చెప్పేసి ఇలాంటివి పెట్టుకోకూడదని మన సనాతన ధర్మం చెప్పిందమ్మా.
అయితే గురుగారు, మొత్తానికి ఇంట్లో వెండి విగ్రహాలు పెట్టి పూజ చేయడం సరైన పద్ధతి కాదు అంటారు, అంతే కదా గురుగారు?
అంతే.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.